రాజమహేంద్రవరంలోని మోరంపూడి ఫ్లైఓవర్ను ఆగస్టు 15న ప్రారంభిస్తామని ఎంపీ పురందేశ్వరి తెలిపారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, మాజీ ఎంపీ మురళీమోహన్తో కలిసి పైవంతెన నిర్మాణ పనులను ఎంపీ పరిశీలించారు. జాతీయ రహదారిపై NHAI చేపట్టిన వంతెన నిర్మాణం ఇప్పటికే పూర్తి కావాల్సి ఉన్నా వైకాపా తన రాజకీయ లబ్ధి కోసం ఆలస్యం చేసిందన్నారు. మోరంపూడిపై వంతెనను తాను ఎంపీగా ఉన్నప్పుడే సాధించామని మాజీ ఎంపీ మార్గాని భరత్ చెప్పడం హాస్యాస్పదమని నేతలు అన్నారు. పైవంతెనకు శిలాఫలకం తెదేపా హయాంలోనే పడిందన్నారు.
మోరంపూడి బ్రిడ్జ్ ఏదైతే ఉందో గత కొన్ని రోజులుగా వివాదాస్పదంగా మారినటువంటి సందర్భంలో, వివాదాస్పదం అని ఎందుకంటున్నానంటే నాకంటే ముందు ఇక్కడ ఉన్నటువంటి మార్గాని భరత్ గారు వారి హయాంలోనే వారు పొట్లాడి నితిన్ గడ్కరీ గారితో నేను ఈ మోరంపూడి బ్రిడ్జ్ శాంక్షన్ చేయించాను అని చెప్పి వారు చెప్పడం జరిగింది. మీరు చూసినట్లయితే ఇక్కడ రెండు శిలా ఫలకాలు ఉన్నాయి. ఒకదాని మీద 2019వ సంవత్సరంలోనే దీనికి శంకుస్థాపన చేశారు అనేటువంటి అంశం మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత 2021లో అనుకుంటాను రెండవ శిలాఫలకం వేసి కమెన్స్మెంట్ ఆఫ్ వర్క్ అంటే పని ప్రారంభం అని చెప్పి వారు అక్కడ శిలాఫలకం వేయడం జరిగింది. అందరూ కూడా నవ్వుతారు, ఎందుకంటే ఎవరు ఎక్కడ కమెన్స్మెంట్ ఆఫ్ వర్క్ అని చెప్పి ఇంతవరకు శిలాఫలకం వేసినటువంటి దాఖలాలు దేశంలోనే లేవు. అంటే ఎక్కడికెక్కడ రాజకీయ లబ్ధి, ప్రజా శ్రేయస్సు కంటే కూడా రాజకీయ లబ్ధి మీద ఎక్కువ దృష్టి పెట్టినటువంటి విధానం మనకి సుస్పష్టంగా దీని మాధ్యమంగా మనకు అర్థమవుతుంది.
ముఖ్యంగా ఈ మోరంపూడి ఫ్లైఓవర్ కోసమని అనేక పర్యాయాలు గడ్కరీ గారి దగ్గరికి వెళ్ళి మీరు ఇవ్వండి సార్, హైయెస్ట్ ట్రాఫిక్ ఉన్న ఏరియా, అనేక యాక్సిడెంట్లు అవుతున్నాయి, కొన్ని యాక్సిడెంట్ ఫోటోలు కూడా తీసుకెళ్ళి చూపించి ఇది శాంక్షన్ చేయడమే కాకుండా దీంతో పాటు 4 చేయించామండి. ఇవన్నీ కూడా వర్క్ కమెంట్స్ అయినాయి. దీనికోసం ఎంత కృషి చేశానో నాకు తెలుసు, రాజమండ్రి ప్రజలకు తెలుసు. ఇక్కడ శంకుస్థాపన చేసింది ఎప్పుడు చేసామో ఏం చేసామో తెలుసు. ఎవరు కూడా ఇట్లా వేసుకోరు శిలాఫలకాలు. ఏదైనా అది వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తాను.
మాకు కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. మీరు నిజంగా కానీ ఏదైనా ఒక అభివృద్ధి కార్యక్రమం చేస్తే దాన్ని మేము చేసేమని చెప్పి ఆ యొక్క క్రెడిట్ని తీసుకునే తత్వం మాది కాదు. మీరు నిజంగానే చేస్తే మేము గౌరవిస్తాం. కానీ ఇది గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు మురళీమోహన్ గారు చేశారన్నప్పుడు కనీసం ఏనాడు కూడా నీకు గౌరవం లేకుండా ఆయన పేరును కూడా ఉచ్చరించకుండా నేనే చేశాను నేనే చేశానని చెప్తా ఉన్నారు. నిజంగా ఆయనే కానీ మంచి చేస్తుంటే రాజమండ్రికి ఈరోజు 70,000 మెజార్టీతో ఓడిపోయేవాడా? నిజంగా ఆయనే చేస్తుంటే ప్రజలు ఈ రీతిలో తిరస్కరించేవారా వారిని? వారు ఏ విధమైన కార్యక్రమాలు చేయలేదు కాబట్టే వైసీపీ పార్టీని తిరస్కరించారు ప్రజలు.